రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 54వ పుట్టినరోజును పురస్కరించుకుని మంగళవారం ఏలూరులో జన సైనికులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని రెడ్డి అప్పలనాయుడు తెలిపారు. స్థానిక 12వ డివిజన్ దక్షిణపు వీధిలోని అగ్గాలవారి వీధిలో సోషల్ సర్వీస్ మురళీకృష్ణ ఆధ్వర్యంలో 100 మంది పిల్లలకు స్కాలర్షిప్ పంపిణీ, చిన్నారులకు హాట్ బాక్సులు, కూలింగ్ వాటర్ బాటిళ్లు, మహిళలకు దుప్పట్లు, చీరలు పంపిణీ మరియు 10 మంది నిరుపేదలకు నిత్యావసర సరుకులతో పాటు 25 కేజీల బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని రెడ్డి అప్పలనాయుడు చేతుల మీదుగా నిర్వహించారు. తొలుత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ సోషల్ సర్వీస్ మురళీకృష్ణ పేరులోనే సోషలిజం ఉందని, అతనితో పాటు మొత్తం కుటుంబ సభ్యులు కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం శుభ పరిణామమని, మురళీకృష్ణకి ఎప్పుడు ఎటువంటి అవసరం వచ్చినా జనసేన పార్టీ తరపున సహాయ సహకారాలు అందజేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నగర అధ్యక్షులు వీరంకి పండు, నాయకులు రెడ్డి గౌరీశంకర్, బోండా రామునాయుడు, నూకల సాయి ప్రసాద్, కూనిశెట్టి అశ్విని వెంకటలక్ష్మి, స్థానిక నాయకులు గల్లా రామకృష్ణ, కేశవ, భాస్కర్, శివాజీ, సతీష్, రాజా, శివ, కూనిశెట్టి సురేష్, పవన్, అంజని, అనిల్, దుర్గా, కిరణ్, రంగా, ఫణి తుంపాల తదితరులు పాల్గొన్నారు.
మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా విఆర్ సేవాదళ వారు చేసే పలు సేవా కార్యక్రమాలు, ఈ సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ ఆశయాలు నాకు నచ్చి గత 5 ఏళ్ళు బట్టి నేను ఈ కార్యక్రమాలన్నీ తూచి తప్పకుండా ప్రతి సంవత్సరం చేస్తున్నాను. ఈసారన్నా సరే పవన్ కళ్యాణ్ గారి దాకా వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఈరోజు కార్యక్రమాలు మొదలెట్టాను. ఉదయం 10 కత్తేబీది సెంటర్లో 200 మందికి టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగినది. 10 గంటలకి బోలిదొడ్డి హై స్కూల్లో 50 మంది పిల్లలకి పలకలు, ప్యాడ్లు, అన్ని ఫ్రూట్స్ ఇవ్వడం జరిగినది. అలాగే గ్రీన్ సిటీలో వృద్ధుల ఆశ్రమంకి 50 మందికి అన్నదానం చేయడం జరిగినది. అలాగే పెద్ద హాస్పిటల్లో ఒక 60 మందికి ఫ్రూట్స్, బన్ను ఇవ్వడం జరిగినది. అలాగే ఈరోజు పిల్లలకి స్కాలర్షిప్లు, ఒక గ్యామెంటరీ బాక్సు, ఒక ప్యాడ్, 2 బుక్స్లు, 1000 రూపాయలు స్కాలర్షిప్ 100 మందికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వృద్ధులకి, పెద్దవాళ్ళకి, అందరికీ, ఆడవాళ్ళకి చీరలు, కాటన్ చీరలు, దుప్పట్లు పంచడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఒక హర్షవర్ధన్ అని మొన్న నిస్వార్థ ఫౌండేషన్తో ఆ కుర్రోడికి యాక్సిడెంట్ అవుతే నిస్వార్థ ఫౌండేషన్తో నా సహాయంతో 40,000 రూపాయలు ఇప్పించాం. ఆ వ్యక్తికి మా సంస్థ ద్వారాగా మా ఇద్దరు కె మంగగారు, కె పద్మావతి 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక వ్యక్తి 3 నెలల బట్టి ఆరోగ్యం బాగోక కాలుకి దెబ్బ తగిలి తిరుగుతుంటే ఆయనకి ఒక 25 కేజీల బియ్యం మూట, నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. 12వ డివిజన్లో కొద్దిగా పోలీసు డిపార్ట్మెంట్ వారిచే డిఎస్పీ గారి ఆఫీస్కి 5 సీసీ కెమెరాలు, వన్ టౌన్కి 5 సీసీ కెమెరాలు ఎక్కడ అసాంఘిక కార్యక్రమాలు ఉంటాయో అక్కడ పెట్టవలసిందిగా పోలీసు వారిని విజ్ఞప్తి చేసుకున్నాను. నేను కష్టకాలంలో ఉండి రోడ్డు మీద తిరిగి టిఫిన్ అమ్మేటప్పుడు అయిన వాళ్ళందరూ మగ్గును తిప్పుకొని వెళ్ళిపోతే ఆ కసి పట్టుదలతో నా కొడుకు మేము అందరూ కష్టపడి బతికి దాంట్లో వచ్చిన దాంట్లో సగం డబ్బు ప్రజలకి, నా సగం డబ్బులు మా ఇంటికి. ఈ 20 సంవత్సరాల్లో కూడా నేను 100 రూపాయలు తీసుకున్నా నా ఆశయాలు ఓడిపోయినట్టే, నేను ఓడిపోయినట్టే. ఇది పవన్ జై జనసేన. పవన్ కళ్యాణ్కి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు. సోషల్ సర్వీస్ మురళి, ఏలూరు 12వ డివిజన్.